చాలామంది ఈ మధ్య కాలంలో బాగా అడిక్ట్ అయిన ఫుడ్ జంక్ ఫుడ్. బయటకు వెళ్తున్నారు, ఇష్టం వచ్చినట్టుగా ఏదో ఒకటి తినేస్తున్నారు. ఒక ఏదన్నా ఒకేషన్ ఉంది తప్పదు అన్నప్పుడు ఏదో టేస్ట్ చేయడం వేరు, బట్ అది రెగ్యులర్గా తీసుకోవడం వేరు. జంక్ ఫుడ్ వల్ల కూడా ఏదైనా లంగ్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయా? అసలు ఎలాంటి ఫుడ్ తీసుకోవడం వలన మీ దాకా మేము రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలంటారు చెప్పండి?
ఫుడ్స్ అంటే ఇప్పుడు బేసిక్గా జంక్ ఫుడ్ ఎందుకంటే చాలా వస్తాయి మనకి. డ్రింక్స్ అవ్వచ్చు, కూల్ డ్రింక్స్ అవ్వచ్చు, ఐస్ క్రీమ్స్ అవ్వచ్చు, or any processed food, anything that is over cooked. Suppose బజ్జీలు ఉన్నాయి బయట, అదే ఆయిల్ మల్టిపుల్ టైమ్స్ యూజ్ చేస్తే that is the very dangerous.
అవును.
అది డయాబెటీస్, క్యాన్సరు అన్నీ కాజ్ చేస్తుంది. Okay, so reusing oils is the most dangerous thing. But outside people do reuse. If it is a very small restaurant or బండి అన్నీ ఉంటాయి కదా, అవి రీయూజ్ చేస్తారు. అట్లాంటప్పుడు ఇప్పుడు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇవన్నీ ఉంటాయని తెలిసినప్పుడు ఎందుకు తింటున్నారు అక్కడ? So better to avoid, number one.
right.
Number two, ఇప్పుడు ఈ జలుబులు అవన్నీ అలర్జీ పేషెంట్స్ ఎస్పెషలీ ఇవి కోల్డ్ ఐటమ్స్ తీసుకున్నా, బాగా పులుపు తీసుకున్నా వస్తాయి. అలాంటప్పుడు అవాయిడ్ చేయడం బెటర్.
ఓకే.
రైట్. స్వీట్స్ కొంతమందికి తిన్నా దగ్గు వస్తుంది. సో మల్టిపుల్ ఉంటాయి. So prevention is always better than cure.
Right.
If you feel, ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, మీ బాడీ గురించి మీకు తెలుసు, మీకు ఎలర్జీ ఉంది, మీకు ఏం పడుతుందో మీకు తెలుసు, అవి తినకుండా ఉంటే చాలు.
కానీ తినాలనిపిస్తుంది.
యూజువలీ కూరగాయలు I think అన్నీ ఓకే.
కానీ తినాలనిపిస్తుంది అంటే ఏదైతే వద్దు అంటారో దాని మీదకి ఎక్కువ ఫోకస్ వెళ్తుంది.
<laughs> అంటే ఇన్ లిమిట్ is okay అనుకుంటున్నాను.
రైట్.
మరి ఎక్కువ రోజు తింటే ప్రాబ్లం. సో మీకు I think vegetables అన్నీ అందరికీ ఫైన్, బాగానే ప్రాబ్లం ఉండదు. నాన్ వెజిటేరియన్స్కి non veg is also okay. But how it is made, where it is made, అది మనకి it makes difference.
Right.
So home cooked food prefer చేయడమే బెటర్ లాస్ట్కి.
లాస్ట్. సో అమ్మ చేతి వంట చాలా ఇంపార్టెంట్ అంట.
<laughs>
సో ఒక విషయం చెప్పండి సార్, మామూలుగా ప్రెగ్నెంట్గా ఉండి డెలివరీ కాగానే వాళ్ళు ఆస్తమా పేషెంట్ అని వెంటనే కనుగొనే అవకాశం ఉంటుందా బేబీకి?
లేదండి, అలా ఉండదు.
అలా ఉండదా?
Impossible.
Impossible. Okay. మరి A
It can be anythings, 10 things ఉంటాయి, ఏదైనా ఉండొచ్చు.
Okay.
With time, time will tell.
Okay.
అంత టైం ఉంటే. లేదు పాలు తాగుతుంటే వెంటనే ఆయాసం వచ్చేసి కక్కేస్తుంటే maybe there is a connection between food pipe and wind pipe, fistulas అంటాం. అట్లాంటి ఇమీడియట్గా కరెక్ట్ చేయాలి.
ఓకే.
సో ఏదైనా అంతే, అదే ఈ ఆయాసము దగ్గు అన్నిట్లో అందరిలో ఉంటాయి. కానీ ఎన్ని రోజుల నుంచి ఉంది, ఎన్ని గంటల నుంచి ఉంది. కొంతమంది పిల్లలకి 1 మినిట్లో స్టార్ట్ అవుతుంది.
అది ఇంపార్టెంట్.
అంటే వాడు ఏదో తింటుంటాడు, పల్లీనో ఏదో, అది వెళ్ళి ఇరుకుతుంది లంగ్లో.
అయ్యో!
That is very dangerous. Foreign body అంటాం. చిన్న చిన్న ఫ్రూట్స్ ఉంటాయి, దానిమ్మ గింజలు ఉంటాయి, తింటుంటే సడన్గా ఇరికిపోతాయి ట్రేకియాలో. It can even cause death.
ఓ.
ఇప్పుడు యూట్యూబ్లో ఇన్స్టాలో చూస్తున్నారు కదా, వెనక నుంచి ఇట్లా పిల్లాడు ఒకవేళ చోక్ అవుతున్నాడు అనుకోండి, అప్పటిదాకా బాగుంటాడు, సడన్గా ఆయాసపడ్డము, దగ్గడం జరుగుతుంటుంది అనమాట. అప్పుడు వెనక నుంచి వెళ్ళి ఇట్లా పట్టుకొని మనకి ఈ చెస్ట్ అండ్ స్టమక్ మీట్ అయ్యే ప్లేస్లో ఇట్లా పెట్టి ఇలా మనం ఒక థ్రస్ట్ ఇస్తే కనుక లోపల ఉన్నది బయటకు వచ్చే అవకాశం ఉంటుంది, Foreign body.
ఓకే.
అట్లా కూడా రావట్లేదు, డెఫినెట్గా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. కొన్ని కొన్నిసార్లు బ్రాంకోస్కోపీ అనేది వేసి తీస్తామన్నమాట అవన్నీ. ఫారిన్ బాడీస్ అంటాం, వెరీ డేంజరస్, అంటే లైఫ్ థ్రెటనింగ్.
ఓకే.
అప్పటిదాకా బాగుంటారు పిల్లలు, ఏదో చిన్న టాయ్తో ఆడుకుంటుంటారు, అది సడన్గా లోపలికి యాస్పిరేట్ అయిపోతుంటుంది. నోట్లో పెట్టుకుంటాడు కానీ లంగ్స్లోకి వెళ్తుంది. So we have seen so many cases అట్లాంటివి. కొంతమంది ప్రాణాలు కోల్పోతారు లేట్ అయితే. So it's very important. అదే అంటున్నాను, ఆయాసం అనేది ఎన్ని నిమిషాల నుంచి ఉంది నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది వరకు డిసీజెస్ అనేది వేరీ అవుతాయి.
రైట్. చాలా ఇంపార్టెంట్.
నిమిషాల్లో ఉండే డిసీజ్ వేరే ఉంటుంది, సంవత్సరాల్లో ఉండే డిసీజ్ వేరే ఉంటుంది.
ఓకే.
సిమ్టమ్ ఒకటే, కానీ duration is important, timing is important, severity is important. So అట్లా అనమాట. సో వెరైటీ ఆఫ్ ప్రాబ్లమ్స్ చిన్న వయసు నుంచి పెద్ద వయసు వరకు ఎవరికైనా రావచ్చు. పిల్లల్లో వెంటనే చూసే ఆస్తమా అని ఎవరు చెప్పలేరు.
ఓకే.
సో ఫస్ట్ ఒక బ్రీదింగ్ టెస్ట్ చేయాలంటే మినిమం 4 years అన్నా ఉండాలి పిల్లలకి, సింపుల్ బ్రీదింగ్ టెస్ట్ చేయాలంటే. సో అప్పటి వరకు ఇది అని కన్ఫర్మ్ చేయలేము, కానీ తెలిసిపోతుంటుంది. ఫ్యామిలీ హిస్టరీ ఉంది, పేరెంట్స్కి ఉంది, ఊరికే జలుబు వస్తుంది. చాలామంది పిల్లలు పుట్టిన తర్వాత సాంబ్రాణి పెట్టడం అని చేస్తుంటారు, అవన్నీ ఆ తర్వాత ఎక్కువ అవుతుంది. మస్కిటో కాయిల్ పెడతారు, దాని తర్వాత ఎక్కువ అవుతుంది. సో ట్రిగ్గర్ కూడా చూడాలి. అందుకే హిస్టరీ is important. మాట్లాడితే మనకు చాలా విషయాలు తెలుస్తాయి పేషెంట్స్, పేరెంట్స్ వాటితోటి. సో దాన్ని బట్టి మనం అజ్యూమ్ చేసుకుని we can treat. కొంతమందికి వైరల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి పిల్లలకి. వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా వీజింగ్ వస్తుంది, దాన్ని వ్యాలరీ అంటాం.
అయ్యో!
అంటే wheezing induced by viral infections. So అది ఏంటో అనేది మనం ముందు తెలుసుకోవాలి. కొన్ని కొన్నిసార్లు టైం ఉండదు. సో ఫస్ట్ ట్రీట్ చేసి దాని తర్వాత we can investigate.
Right. So fine, ఈ విషయం చెప్పండి. కాస్మెటిక్స్ చాలామంది రకరకాల కాస్మెటిక్స్ వాడుతూ ఉంటారు. అసలు మా ఫీల్డ్లో అయితే అది కంపల్సరీ. ఇప్పుడు లిప్స్టిక్ వేసుకుంటారు లేదా ఏదో ఒకటి వేసుకుంటారు, అది మనం తెలియకుండానే లోపలికి వెళ్తుంది ఆహారం. ఎంతో కొంత మనం అనేది కన్జ్యూమ్ చేయడం అనేది జరుగుతుంది. సో దానివల్ల కూడా లంగ్ ప్రాబ్లమ్స్ కానీ ఇన్ఫెక్షన్స్ కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
అంటే skin is a living organ అండి. It's an organ, it is living. Whatever you put on your skin is going to be in your blood.
Right.
Okay, but of course ఈ ప్రోడక్ట్స్ అన్నింటిలో కూడా డేంజరస్ పీపీడీస్ అంటాము, అలాంటివి లేకుండానే వాళ్ళు రిలీజ్ చేస్తారు. కొన్నిట్లో ఉండొచ్చు. రీసెంట్గా జాన్సన్ అండ్ జాన్సన్ వాళ్ళది talcum powder can cause cancers అని ఒకటి వచ్చింది. ఓవేరియన్ క్యాన్సర్స్తో లింక్ ఉండింది. అది వచ్చినప్పుడు ఎవరికి తెలియదు, కొన్ని ఇయర్స్ తర్వాత రీసెర్చ్ తర్వాత బయటపడింది, కంపెనీ పైన కేసెస్ ఉన్నాయి.
అవును. ఓకే.
సో ఏంటంటే ఇది వెంటనే కూడా కొన్ని కొన్ని తెలియకపోవచ్చు అనమాట. సో మరీ హార్మ్ఫుల్ కెమికల్స్ అయితే యూజ్ చేయడం మంచిది కాదు, కానీ it is safe for human use అని ఉంటుంది. అదే పెట్టుకోవచ్చు మీరు క్రీమ్స్ కానీ అవన్నీ, okay fine. But definitely skin మీద ఉండేదల్లా బ్లడ్లోకి వెళ్ళే అవకాశం ఏంటి, వెళ్తుంది అంతే.
వెళ్తుంది అంతే.
That is, it's a living organ. Skin మీద పెట్టింది బ్లడ్లోకి వెళ్తుంది ఎంతో కొంత మైక్రో నానో పీకో గ్రామ్స్లో. That you should be ready for. And ఈ అలర్జీస్, ఆస్మాస్ కొంతమందికి ఎవరికి ట్రిగర్ అవుతాయంటే sprays, deodorants or I don't know what kind of sprays, face sprays అవి ఇవి ఉంటాయి కదా, పౌడర్స్, అవి ఇన్హేల్ చేస్తారు కదా, అప్పుడు ప్రాబ్లం.
అవును అవును.
లంగ్స్లోకి వెళ్తే ప్రాబ్లం, ముక్కులోకి వెళ్తే ప్రాబ్లం, అట్లా అనమాట. సో అది కేర్ఫుల్గా అప్లై చేసుకోవడం బెటర్.
బెటర్.
బట్ డైరెక్ట్గా అంత డేంజరస్ అయితే రిలీజ్ చేయరు కదా.
మీరు అన్నట్టుగా స్ప్రేస్ ఈ మధ్యకాలంలో చాలా వచ్చాయి.
యా, ఐస్లోకి నోస్లోకి పోతుందంటే it is going to a different organ.
హెయిర్ స్ప్రే వచ్చాయి, ఐ స్ప్రే వచ్చాయి, ఈవెన్ face sprays కూడా చాలా వచ్చాయి సార్ ఈ మధ్యకాలంలో.
సో I think అంటే we are all full of chemicals ఇప్పుడు, ప్లాస్టిక్ అండ్ కెమికల్స్ మొత్తం.
అవును.
స్టడీస్ ఉన్నాయి కొన్ని. బ్లడ్ శాంపుల్ తీసుకుంటే 100 శాంపిల్స్ 96 శాంపుల్స్లో ప్లాస్టిక్ ఉంది, micro plastic. So we all have some kind of micro plastic inside, most of us. So that's how it is ఇప్పుడు. సో అందుకే యాజ్ కాషియస్ యాజ్ పాసిబుల్ ఉండడం బెటరు. బట్ స్టిల్ ఎంతో కొంత ఉంటుంది, అట్లని భయపడుతూ ఉండలేము. It's fine. I think body will get, I don't know what will happen కానీ, <laughs> but I think we should be careful. అది మాత్రం ఒక కాషన్ మాత్రం I think it's very important. I think that is the whole point of doing such interviews, giving some health advice. Take it seriously and do the needful, అంతే. దాని తగ్గట్టుగా ఉండండి, then you should be healthy.
So thank you so much Vivek గారు. స్టూడియోకి వచ్చి చాలా వరకు అసలు మీ దాకా రాకుండా ఉండాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఒక పల్మనాలజిస్ట్ని అసలు కలవకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలి అనేది క్లారిటీ ఇచ్చారు. డౌట్స్ ఏమన్నా ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి, లేదా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం వలన కూడా మీరు Dr.Vivek గారిని కలవచ్చు. లైవ్లో కూడా అందుబాటులో ఉంటారు. లైవ్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఖచ్చితంగా స్క్రీన్ మీద కనపడుతూ ఉంటాయి. లైవ్ కూడా మీరు కనెక్ట్ అవ్వచ్చు. సో వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.